ఇది వేరు కదా.
Start. Okay, start. One two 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 one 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 two three four five six seven eight nine ten. Stop. Four five six. అందరూ ఒక పక్కకే చేయండి. Starting starting right side. One three four eight seven six five.
ఊరా వెళ్ళిపోతుందిగా,
Left హ్యాండ్ని దీనికి మన కాలుకి టచ్ చేసుకోండి.
పంపించేద్దాంలే. సార్ వచ్చే టైంకి పంపించేద్దాం.
లెఫ్ట్ వన్. ఎంతవరకు వంగాలనుకుంటే వంగగలిగితే అంతవరకు. సారీ, టూ త్రీ ఫోర్ ఫైవ్. ఈ భుజాన్ని తాకాలి. ఈ చెవు ఈ భుజాన్ని తాకాలి. One two three four five six seven eight ten. Hand down. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ రైజ్. లెఫ్ట్ నుండి మనం రైట్ షోల్డర్ అవుతాం.
Five, six, seven, eight, nine, ten. Okay. దీన్ని మనం కూర్చొని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు.
అన్నా.
Class
దా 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 దా, అదిగో. వీళ్ళు రమ్మని, వీళ్ళు రమ్మని, వీళ్ళు రమ్మని, వీళ్ళు రమ్మని, వీళ్ళు రమ్మని.
ఎవరిని? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకేనా సార్? ఓకేనా?
ఓకే.
ఓకేనా?
ఉమ్.
ఓకే.
एक दो एक दो एक दो एक दो एक दो Class halt.
నా ఇక్కడి నుంచి పెట్టమన్నారా?
ఉమ్. Long పెట్టమన్నారు. రెండు షార్ట్లే మొత్తం ఎందుకు?
ఒకసారి అందరూ సైడ్ చెప్పండి. చేతులు side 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 and up forward
Forward.
left side ఫుల్గా స్ట్రెచ్ చెయ్యి. Left left left
Turn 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 to turn చేయండి.
రైట్. నారాయణ ఓకేనా?
Sir upward upward sir. Okay sir, sir okay sir.
Two, one. Okay. ఇప్పుడు మనం రైట్ సైడ్ కూర్చున్న దానికి రైట్ సైడ్ వన్, భూమి తాకాల, రెండు చేతులు భూమిని తాకాల. Right side two, left side seven, eight, nine, ten. Repeat nine, one, two, three, Four, nine, ten. Hands down. Hand చేయెత్తినప్పుడు ఈ చెవుకి ఈ షోల్డర్ తగులుతూ ఉండాలి. జస్ట్ ఇలా ఉండకూడదు. ఇది ఎంత అయితే పైకి లేస్తుందో అంత ఈ చెవుకి ఈ షోల్డర్ తగులుతా. Seven, eight, nine, four, five, three, four, five, six, seven, eight, nine.
Left ముక్కుని క్లోజ్ చేసుకొని రైట్ సైడ్ దాన్ని వదిలేసేయండి. మళ్ళీ రైట్ సైడ్ క్లోజ్ చేసుకొని లెఫ్ట్ సైడ్ గాలి పీల్చండి. Left side close, right side నుండి నిదానంగా వదిలేసేయండి. మళ్ళీ లెఫ్ట్ నుండి గాలి పీల్చుకోండి. Left side close, right side out. ఇప్పుడు same close, left side out, మళ్ళీ left side close, right side in, మళ్ళీ లెఫ్ట్ సైడ్ అవుట్.
ఈ ఆసనం మనం చేసినందువలన మన నరాల్లో కాళ్ళల్లో కొట్టుకుపోయినా లేదా కండరాల నొప్పులు వచ్చినా లేదా గిలకల దగ్గర ఒక్కోసారి పరిగెడుతున్నా నడుస్తున్నా గిలకల దగ్గర నొప్పి వచ్చేస్తుంది. ఈ కాళ్ళల్లో ఈ నరాల్లో ఏమాత్రం ఇబ్బందులు ఉన్నా మొత్తం కూడా సరఫరా అవుతుంది. ఆ ప్రాబ్లమ్స్ మొత్తం క్యూర్ అవుతాయి. Okay, start. One, మోకాళ్ళతో సహా, టూ, త్రీ, ఫోర్, ఫైవ్, టూ, ఏళ్ళ వరకు ఇట్లా ఇట్లా ఉన్నాయి కదా. వన్, టూ, త్రీ, ఏళ్ళు, వన్, టూ, త్రీ, ఫోర్. ఈ ఈ వ్రేళ్లతో చేసిన దానికి కొందరికి కాళ్ళ దగ్గర నరాలన్నీ బయటకు వస్తూ ఉంటాయి, నరాలన్నీ కనిపిస్తూ ఉంటాయి, ఆ బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేక. అందువలన ఈ ఏళ్లతో మనం ఎప్పుడైతే ఈ ఎక్సర్సైజ్ చేస్తామో మనకి తలకి, మన వ్రేళ్ళకి, అరికాలకి సంబంధించిన నరాలు ఉంటాయి. ఎప్పుడైతే వాటిని మనం యాక్టివేట్ చేస్తామో two three four five six. First చేసాం right side one one two three four five six seven eight nine ten. మళ్ళీ నార్మల్. మళ్ళీ ఇప్పుడు left one two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు వన్, లేచేవాళ్ళు లేగ, త్రీ, చేతులు దింపద్దు, ఫోర్, ఫైవ్. డౌన్. ఈ ఎక్సర్సైజ్ వలన మోకాళ్ళు, తొడలు ఈ భాగంలో three four five six seven eight nine ten nine seven eight six five four three two one. Okay, ఇప్పుడు three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు ఫ్రీ కాళ్ళని ఎంతవరకు చేయగలిగితే అంతవరకే పెట్టుకోండి. పెట్టుకున్నాం కదా. రైట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్, ఈ హ్యాండ్ని వెనక మీకు సపోర్ట్గా అయినా నడుము మీద అయినా ఎలా అయినా పెట్టుకోవచ్చు. వన్, మళ్ళీ నార్మల్కి రండి. టూ, త్రీ, లెఫ్ట్ హ్యాండ్తో వన్ టూ త్రీ Four, five, six, five, four, three, two.
కేవలం మన వెన్నుపూసకు సంబంధించింది. మన వెన్నుపూస కరెక్ట్గా ఉంటేనే మనం స్టడీగా నిలబడగలం. వెన్నుపూసలో చిన్న మొత్తించి మొత్తు ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు ఒక డ్రాప్ పక్కకి వెళ్ళినా సరే వాళ్ళు కరెక్ట్గా లేవలేరు. ఇంకా వాళ్ళ జీవితాంతం అలా వంగోనే నడవాలి, అంత డిఫరెంట్ ఉంటుందన్నమాట ఈ వెన్నుపూస. ఈ వెన్నుపూసకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఇది. ఆ వెన్నుపూసలో సైడ్ ఉన్న కొవ్వుని కరిగిస్తుంది. చెడు కొలెస్ట్రాల్, మన వెన్నుపూసకి ఆనుకొని ఉన్న చెడు కొలెస్ట్రాల్ని కరిగించేస్తుంది. ఓకే,
Two, three, four, five.
ఇది ఒకేసారి ప్రాక్టీస్ చేయకూడదు. అలా చేస్తూ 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 పోతూ ఉంటే ఈ ఈ నాడి మన బొటన వేలు కానుకొని మన తల మోకాళ్ళ కానుకుంటుంది. అలా ప్రాక్టీస్ మీద రావాలి. ఒకేసారి సేవ్ చేస్తుంది. ఓకే, ఒక టూ మినిట్స్ రిలాక్స్. ఇప్పుడు నిదానంగా వదిలేసేయండి. మళ్ళీ రిపీట్. వన్, ఓపెన్ ఐస్. ఈ బ్రీతింగ్ వలన ఇప్పటి వరకు మన బాడీలో అలిసిపోయిన ఆ అలసట మొత్తాన్ని తీర్చేసి మళ్ళీ లెఫ్ట్ లెగ్ని రైట్ లెగ్ మీద Okay, down. దీంట్లో ఇంకా.
నుంచి పుట్టినటువంటి యోగాని ప్రపంచానికి మరొకసారి పరిచయం చేస్తూ దీనివల్ల ఉపయోగాలు ఏంటి, జీవితాన్ని ఏ విధంగా మనం జీవితంలో ఒక భాగం చేసుకొని మన ఆరోగ్యాన్ని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని ఏ విధంగా పొందాలి, ఒక జీవనంలో మన జీవన విధానంలో దీన్ని అలవర్చుకోవాలన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఈరోజు వైజాగ్లో ప్రధానమంత్రి గారిది, మంత్రి గారిని అలాగే ఒక ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఆల్రెడీ జరుగుతున్నది. ఇది గిన్నిస్ రికార్డు లాగా, అంటే భారతదేశంలో పుట్టినటువంటి యొక్క యోగాని ప్రపంచానికి ఒక గొప్పగా తెలియజేసి దీని యొక్క దీంట్లో ఉన్నటువంటి మంచి ఆరోగ్యానికి సరి కావాల్సినటువంటి మంచిని అంతా చూపెట్టి ప్రతి ఒక్కరి జీవితంలో దీన్ని ఒక వెలుగు తీసుకొని రావాలని చెప్పి ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహించుకున్నారు. మనం కూడా అందులో భాగంగా ఈరోజు యోగా డేని నిర్వహించుకుంటున్నాం. యోగాలో మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరికి చిన్న ఆసనం కూడా, దీంట్లో ఎన్నో ఆసనాలు ఉన్నాయి, దానికి పనికొస్తుంది.
వెనక్కి రా సార్, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
ఇంటి దగ్గర కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా స్పెషల్ పార్టీ కుర్రాళ్ళు వీళ్ళందరూ కూడా మీకు విలోమ అనులోమ ఎక్సర్సైజులు, ప్రాణాయామం, మనం బయట వెళ్ళినప్పుడు బాగా ఎండలో మనం డ్యూటీలు చేస్తుంటాం, టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఎండలో నిలబడుకొని, అలాంటప్పుడు మనకు ఈ అనులోమ విలోమ బాడీ హీట్ ఎక్కిపోతుంటుంది ఎండలో. అలాంటప్పుడు మనం ఇది నిలబడుకొని కూర్చొని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇవన్నీ చేసుకుంటే మళ్ళీ మనం రీగెయిన్ అయ్యి మన డ్యూటీలో మనం పునరంకితం అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. దీనివల్ల ఉపయోగమే కానీ ఎక్కడ ఇబ్బంది అనేది ఉండదు. చాలా ఈజీగా ఖర్చు లేని విధంగా మనం దీన్ని చేసుకొని మన ఆరోగ్యాన్ని పర్టికులర్గా మన ఇళ్లలో ఉన్నటువంటి స్త్రీలు, అమ్మ, అలాగే మన చెల్లెలు, భార్య, వీళ్ళందరూ కూడా మనం ఇది ఇది అవగాహన సదస్సు. ఇది మనకు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ట్రైనింగ్లో పాటలాగా ఇది నేర్పించాం. టైం లేకుండా మనం అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తుంటాం తప్ప మీకు టైం దొరికిన ప్రతిరోజు ఇంట్లో మనం వాకింగ్, రన్నింగ్ ఎలా చేస్తామో అలాగే మీ ఇళ్ళలో వాళ్ళకు కూడా నేర్పండి. చిన్న చిన్న ఆసనాలతో గైనిక్ ప్రాబ్లమ్స్, లేడీస్కి ఉన్నటువంటి వాళ్ళు బయట ఎక్సర్సైజ్కి వెళ్ళలేకుండా ఇళ్ళల్లోనే ఉంటారు కాబట్టి ఎక్కువ మంది వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి అన్నీ కూడా. ఈ నరాలు పెట్టేయటం, కదలలేకపోవడం, ఇలాంటివన్నిటి కూడా ఇది ఒక సంజీవన్ లాగా. సో ఈ యొక్క యోగా యొక్క గొప్పదనాన్ని ప్రపంచాన్ని తెలియజేయాలన్నటువంటి కాన్సెప్ట్తో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు దీన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం, అందులో భాగంగా మనం కూడా నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. అందరూ మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం, ఈరోజు దీనికి యోగా మాస్టర్గా వచ్చినటువంటి శ్రీకాంత్కి, అలాగే వాళ్ళ టీంకి, అలాగే పత్రికా ప్రతినిధులకి, ఈటీవీ మీడియా ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున, మన పోలీస్ శాఖ తరఫున అభినందనలు. Thank you.
Okay sir, ready sir, ready sir, ready.